హలో ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరుతుంది కదూ. మరి ఆలస్యం చేయకుండా ఈ కమ్మనైన హెల్దీ లడ్డు తయారీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక 4 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ఒక కప్పు నిండా ఫూల్ మకానా, కాజు, ఒక 2-3 రకాల డ్రై నట్స్తో పాటు ఒక హాఫ్ చెక్క వరకు పచ్చి కొబ్బరిని తీసుకుని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫూల్ మకానాని మాత్రం 5 నుంచి 10 నిమిషాల మధ్యలో లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. మిగిలిన వాటన్నింటినీ నేతిలో వేసి వేగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలోకి కాస్త వాటర్ని యాడ్ చేసుకుని మన స్వీట్కి సరిపడా బెల్లంని యాడ్ చేసుకుని చిటికెడు ఉప్పు వేసుకొని కరిగించుకోవాలి. ఇలా పాకం పట్టే పని లేకుండా ఈ పాన్ నిండా నురగలు వచ్చేంత వరకు దీనిని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా నురగలు వచ్చిన తర్వాత రోస్ట్ చేసుకున్న వాటన్నింటినీ పౌడర్గా చేసుకుని కలిపేయటమే. ఈ పాకం మొత్తం పౌడర్స్కి పట్టేలాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టారంటే కమ్మనైన లడ్డు తయారవుతుంది.